AFCAT 2026 నోటిఫికేషన్ విడుదలైంది. మరి ఆకాశంలోకి మీ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి కావాల్సిన ప్రతి డీటెయిల్ గురించి ఇప్పుడు మనం వివరంగా మాట్లాడుకుందాం. చూడండి, ఫ్లయింగ్ బ్రాంచ్తో పాటు గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్ మరియు నాన్ టెక్నికల్ విభాగాల్లో కూడా చాలా మంచి అవకాశాలున్నాయి. ముఖ్యంగా టెక్నికల్ బ్రాంచ్లో పురుషులకు 138, మహిళలకు 32 షార్ట్ సర్వీస్ కమిషన్ ఖాళీలున్నాయి. ఇది ఇంజనీరింగ్ చదివిన వాళ్లకు నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ అనే చెప్పాలి. వయస్సు విషయంలో అస్సలు కన్ఫ్యూజన్ వద్దు. ఫ్లయింగ్ బ్రాంచ్ను టార్గెట్ చేస్తే వయస్సు 24 ఏళ్ల లోపు ఉండాలి. అదే గ్రౌండ్ డ్యూటీ అయితే 26 ఏళ్ల వరకు అవకాశముంది. మీ పుట్టిన తేదీ ఈ పరిధిలోకి వస్తుందో లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇక విద్యార్హతల విషయానికొస్తే ఇక్కడొక కీ పాయింట్ ఉంది. అదేంటంటే మ్యాథ్స్, ఫిజిక్స్ ఇవి మీ ఫౌండేషన్ లాంటివి. ఫ్లయింగ్ అయినా టెక్నికల్ అయినా ఈ సబ్జెక్టులపై పట్టు ఉండాల్సిందే. దాదాపు అన్ని బ్రాంచ్లకు 10+2 స్థాయిలో ఈ సబ్జెక్టులు, అలాగే గ్రాడ్యుయేషన్లో కనీసం 60% మార్కులు తప్పనిసరి. ఇంకో ముఖ్య విషయం, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేయొచ్చు. కానీ వాళ్లకు బ్యాక్లాగ్స్ ఉండకూడదు, ఇప్పటి వరకు 60% మార్కులు వచ్చి ఉండాలి. టెక్నికల్ బ్రాంచ్ వాళ్ళు మాత్రం మీ ఇంజనీరింగ్ డిగ్రీ అర్హత సాధించిందో లేదో తెలుసుకోవడానికి అధికారిక నోటిఫికేషన్ను తప్పకుండా చదవండి. అప్లికేషన్ విండో డిసెంబర్ 14న క్లోజ్ అవుతుంది. ఎగ్జామ్ జనవరి 31న ఉంటుంది. దరఖాస్తు రుసుము ₹550 ప్లస్ GST. నాలుగే నాలుగు స్టెప్స్. ముందుగా వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వండి. తరువాత మీ వివరాలతో ఫామ్ నింపండి. మీ ఫోటో, సంతకం లాంటివి అప్లోడ్ చేయండి. ఫైనల్గా ఫీజు కట్టేయండి. అంతే, మీ మొదటి అడుగు విజయవంతంగా పడినట్లే. ఈ AFCAT online exam 2 గంటల పాటు ఉంటుంది. ఇందులో మీ నాలెడ్జ్ని నాలుగు రకాలుగా టెస్ట్ చేస్తారు: General awareness, English, numerical ability మరియు రీజనింగ్. మార్కింగ్ విధానం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. సరైన సమాధానానికి 3 మార్కులు వస్తాయి. కానీ తప్పు సమాధానం పెడితే ఒక మార్కు పోతుంది. ఏమీ అటెంప్ట్ చేయకపోతే 0 మార్క్స్. రాత పరీక్ష పాస్ అవ్వడం అనేది జస్ట్ ఫస్ట్ స్టెప్ మాత్రమే. అసలు పరీక్ష AFSBలో ఉంటుంది. స్టేజ్ 1 అనేది ఒక స్క్రీనింగ్ టెస్ట్. ఇందులో సెలెక్ట్ అయితేనే 5 రోజుల పాటు జరిగే స్టేజ్ 2కి వెళ్తారు. అక్కడ సైకలాజికల్ టెస్టులు, గ్రూప్ టాస్కులు, ఇంటర్వ్యూలు ఇలా చాలా ఉంటాయి. మీ పర్సనాలిటీని పూర్తిగా అంచనా వేస్తారన్నమాట. ఇక ఫ్లయింగ్ బ్రాంచ్ వాళ్ళకి ఇంకో స్పెషల్ టెస్ట్ ఉంటుంది. అదే CPSS. ఇది పైలట్ అవ్వడానికి మీలో యాప్టిట్యూడ్ ఉందో లేదో తేల్చే పరీక్ష. దీని జీవితంలో ఒక్కసారి రాయగలం. సెలెక్ట్ అయిన తర్వాత మీ ప్రయాణం మొదలయ్యేది ప్రతిష్టాత్మకమైన ఎయిర్ ఫోర్స్ అకాడమీలో. మీరు ఏ బ్రాంచ్కి సెలెక్ట్ అయ్యారు అనేదాన్ని బట్టి 50 నుండి 62 వారాల పాటు కఠినమైన శిక్షణ ఉంటుంది. ఈ ట్రైనింగ్ మిమ్మల్ని ఒక ఉద్యోగిగా కాదు, ఒక లీడర్గా, ఒక పవర్ఫుల్ ఆఫీసర్గా మారుస్తుంది. శిక్షణలో ఉన్నప్పుడే వైమానిక దళం మీపై పెట్టుబడి పెడుతుంది. ప్రతి నెల ప్రతి ఫ్లైట్ క్యాడెట్కు 56,100 రూపాయల స్టైఫండ్ లభిస్తుంది. చూశారు కదా, భారత వైమానిక దళంలో చేరడమనేది ఒక ఉద్యోగం కాదు, అది ఒక గౌరవం, ఒక బాధ్యత. ఈ ప్రయాణానికి కావలసిన పూర్తి రోడ్మ్యాప్ ఇప్పుడు మన ముందుంది. మరి ఆకాశం నుండి వస్తున్న ఈ పిలుపుకు మీరు స్పందిస్తారా? మీ రెక్కలు సిద్ధంగా ఉన్నాయా? ఆ నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది.